యేసు ప్రభువారి యొక్క జన్మ 2000 సంవత్సరాల క్రితం మాత్రమే కాదు, భూమికి పునాదులు వేయబడక ముందే ప్రణాళికలో ఉంది అనే సత్యం తెలుసుకోవాలని వీక్షకులంతా కోరుతున్నాను. ఎందుకో తెలుసా? యాకోబు అవసాన కాలమందు ఉండేటప్పుడు దేవుడు చెప్పాడు, నీ 12 మంది కుమారులను పిలువు, వారి భవిష్యత్తులో ఏం జరగబోతుందో, వారి జీవితంలో ఎలాంటి విషయాలు సంభవించబోతున్నాయో అనే విషయాన్ని నేను చెప్పబోతున్నాను ప్రవచన రూపకంగా అనే విషయాన్ని దేవుడు చెప్పినప్పుడు యాకోబు తన 12 మంది కుమారులను పిలిచి వాళ్ళని ఆశీర్వదించడం మొదలుపెట్టినప్పుడు దేవుడు రివీల్ చేసుకుంటూ రివీల్ చేసుకుంటూ వస్తాడు. కాబట్టి యాకోబు యొక్క 12 మంది కుమారులలో లేయా మొదటి భార్య అయినప్పుడు ఆ లేయా యొక్క నాలుగవ కుమారుడు ఎవరంటే యూదా. మొదటి కుమారుడు రూబేను, సిమియోను, లేవి, నాలుగో కుమారుడు యూదా, ఐదో కుమారుడు ఇస్సాకారు, ఆరో కుమారుడు జెబూలూను. కాబట్టి ఈ నాలుగో కుమారుడిని యూదా గూర్చినటువంటి వార్త ఏ రాయబడిందో తెలుసా? ఆదికాండం 49:10లో చూస్తే, షిలోహు వచ్చే వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ళ మధ్య నుండి రాజదండము తొలగదు, ప్రజలు అతనికి విధేయులై యుందురు అన్నటువంటి మాట రాయబడి ఉంది. కాబట్టి షిలోహు వచ్చే వరకు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు షిలోహు శాంతి, సమాధానం, నెమ్మది అనేది వచ్చినంత వరకు ఎప్పుడు వస్తుంది? యేసు ప్రభు వారి యొక్క జన్మ ద్వారా అనేది కలుగుతుంది. ఎందుకంటే ఆయన ఒక్కడే ఈ భూమి మీద శాంతి సమాధానాన్ని నెలకొల్పే వ్యక్తి. కాబట్టి ఈ విషయం అంటే ఒకటే, యూదాలో నుండి, యూదా జాతిలో నుండి, యూదా గోత్రములో నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు రాబోతున్నారని సత్యం ముందుగానే ప్రవచించడం జరిగింది. దాన్నే మత్తయి సువార్త 1వ అధ్యాయం 2వ వచనం, లూకా సువార్త 3వ అధ్యాయం 33వ వచనం కనుక చదివితే ఆ యొక్క విషయం అంతటినీ కూడా, ఆ క్రొనలాజికల్ ఆర్డర్ అంతటినీ కూడా, ఆ వంశావళి అంతటినీ కూడా రాసి, ఇదిగో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు యూదా గోత్రంలో నుండి వచ్చారు. ఆ యూదా గోత్రంలో వచ్చిన యేసు ప్రభువే విమోచకుడు, రక్షకుడు, ప్రపంచానికి మార్గనిర్దేశం చేసేవాడనే విషయాన్ని ముందుగానే చెప్పడం జరిగింది. అదే విషయం కొత్త నిబంధనలో నెరవేర్పు కూడా కనిపిస్తుంది. కనుక ప్రియమైనటువంటి వీక్షకులందరికీ కూడా చెప్పదలుచుకున్న విషయం ఏంటో తెలుసా? అమ్మ, మీలో ఎవరైనా పేరెంట్స్ కనుక చూస్తే మా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందని ఆందోళన చెందకండి. ఈ దేవుడి చేతికి మీ పిల్లలను అప్పగించండి. ఖచ్చితంగా ప్రపంచ భవిష్యత్తును ఎరిగిన దేవుడు ఈయన కాబట్టి మీ పిల్లల భవిష్యత్తును కూడా ఈయన దీవించబోతున్నాడు అని సత్యం తెలుసుకోవాలి. కాబట్టి ఆందోళన చెందకుండా ప్రభువా నా పిల్లల జీవితాన్ని మీరే మార్చండి అని అడగండి. తర్వాత యూత్ ఎవరైతే వాక్యాన్ని వింటున్నారో వారికి నా చిన్న మనవేంటో తెలుసా? నా జీవితం ఏమైపోతుంది, నాకు జాబ్ వస్తుందా రాదా, నా పరిస్థితి ఏంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఎందుకంటే నీ జీవితం యొక్క భవిష్యత్తు ఏంటో ఆయన చేతిలో ఉంది. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి నీ యొక్క అంగలార్పును కనుక వినిపిస్తే దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో కార్యం జరిగించబోతున్నాడు. లైఫ్ పార్ట్నర్ కోసం వెతికి చాలామంది విసిగి వేసారిపోయి ఎవరినో ఒకరు పెళ్లి చేసుకుంటే చివరికి వాళ్ళ జీవితంలో కొరకరాని కొయ్యల్లాగా తయారైపోయి భార్యలు భర్తలుగా మారిపోతూనే ఉన్నారు. కాబట్టి ప్రభువా నా జీవితానికి ఎవరు సరి అయిన వారో నీకు తెలుసు కాబట్టి నా జీవితానికి ఒక లైఫ్ పార్ట్నర్ మీరు ఇవ్వండి ప్రభువా అని ఎప్పుడైతే దేవుడిని అడుగుతామో ఖచ్చితంగా యాకోబు యొక్క సంతతిని దీవించిన దేవుడు, యాకోబు సంతతి ఏ విధంగా దీవించబడబోతుందో ముందుగానే ప్రవచించిన దేవుడు నీ జీవితాన్ని ఎందుకు కట్టడు?
నీ జీవితంలో ఎందుకు కార్యం జరిగించడు? కాబట్టి ఈ విషయాన్ని తెలుసుకొని ఈ క్రిస్మస్కి ఒక గిఫ్ట్గా దేవుడిని అడగండి. ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు గొప్ప మేలుకరమైన విషయాన్ని దాచిపెట్టి ఉంచాడనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలని నేను కోరుతున్నాను. అదే సత్యాన్ని మత్తయి సువార్త, ఇదిగో అబ్రహాం ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబుని కన్నాడు, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనడం రాయడం జరిగింది. ఎందుకంటే యూదాను ఎందుకు కనడం జరిగిందండి, రాయడం జరిగిందంటే ఖచ్చితంగా ఇశ్రాయేలీయులు తెలుసుకుంటారు యూదాల నుండే రాజు వస్తాడనే విషయం.